ఏదైతే రాత్రి నర్సాపురం ప్రాంతంలో తీరం దాటినటువంటి తుఫానుకి సంబంధించి గత నాలుగైదు రోజులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైమ్ గవర్నెన్స్ ద్వారా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ప్రతి డిపార్ట్మెంట్ని కూడా అందులో పర్టికులర్గా మా ఇరిగేషన్కి సంబంధించి ఏవైతే ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో రిజర్వాయర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అవుట్ఫ్లో ఎంత ఎంత ఇస్తున్నారు ఎంత వస్తుంది ఏ రకంగా రిజర్వ్ చేసుకోవాలనేటువంటి దాని మీద ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్స్ కానీ అదేవిధంగా ఏదైతే మైనర్ ట్యాంక్స్ ఏదైతే చెరువులు ఏవైతే ఉన్నాయో మరి ఒక చెరువుకి గండి పడితే అవన్నీ కూడా గొలుసుకొట్టు చెరువులు కాబట్టి మరి వరుసగా ఆ యొక్క ఎక్కడైతే చెరువులకి బండు వీక్గా ఉంటుందో వాటిని కూడా ఐడెంటిఫై చేసి వాటిని ముందుగా వారిని పంపించి అక్కడే మరి ఆ శాండ్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవడం అంటే ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం వాటితో పాటుగా పర్టికులర్గా ఏదైతే కెనాల్స్ కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా వాటర్ ఫ్రీ ఫ్లో అయ్యేటువంటి విధంగా అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించడం ఇట్లాంటి ముందు జాగ్రత్తలు కొంత మేర తీసుకోవడం ద్వారా ఏదైతే తుఫాను వల్ల వచ్చినటువంటి నష్టాన్ని మరి కొంత మేర తగ్గించుకుంటూ రావడం జరిగినటువంటి పరిస్థితిని సందర్భంగా తెలియజేసుకుంటూ అందులో భాగంగా ఈరోజు కూడా ఏదైతే మా ఇరిగేషన్ శాఖకు సంబంధించి సీఈలు కానీ ఎస్సీలు కానీ ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులందరితోటి కూడా మేము ఉన్నతాధికారులందరూ కూడా కాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈరోజు సమీక్షించడం జరిగింది అందులో ముఖ్యంగా ఏదైతే గుండ్లకమ్మ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టుకి మరి ఉదయం యాభై వేలు క్యూసిక్లు మధ్యాహ్నానికి డెబ్బై వేలు క్యూసిక్లు సాయంత్రం చూస్తే దగ్గర దగ్గర లక్ష పదివేలు లక్ష ఇరవై వేలు క్యూసిక్ల వరకు కూడా గుండ్లకమ్మకి వరద వచ్చేటువంటి పరిస్థితి ఉండడంతో మరి ఎప్పటికప్పుడు వాటర్ మేనేజ్మెంట్లో భాగంగా మరి మధ్యాహ్నం డెబ్బై వేలు క్యూసిక్లు అదేవిధంగా ఇప్పుడు లక్ష క్యూసిక్లు ఆ యొక్క గుండ్లగమ్మకి మరి అవుట్ వదులుతున్నాం దీని ద్వారా కింది గ్రామాలు కూడా అలర్ట్ చేసేట విధంగా ఇప్పుడే ప్రకాశం జిల్లా కలెక్టరు అదేవిధంగా బాపట్ల జిల్లా కలెక్టర్స్ తోటి కూడా మాట్లాడి ఆ ముందస్తు చర్యలు కింది గ్రామాలకు అన్నిటికీ కూడా అలర్ట్ చేయమని చెప్పేసి కూడా వాళ్ళకు కూడా చెప్పాం అదేవిధంగా జిల్లా మంత్రి రవికుమార్ గారికి వీళ్ళు కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ దయవించి ఆ గుండల కమ్మకు సంబంధించినటువంటి పరిసర క్రింది స్థాయి గ్రామాలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా మీ ద్వారా కోరుకుంటూ అదేవిధంగా ఏదైతే ఈ యొక్క వెలిగొండకి సంబంధించినటువంటి ఆ ఫేడర్ కెనాల్ ఏదైతే ఉందో ఆ ఫేడర్ కెనాల్ కూడా మరి రాత్రి కురిసినటువంటి అధిక వర్షాలతోటి ఆ ఫేడర్ కెనాల్ కూడా గండిపడి ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆ వెలిగొండ జాతికి అంకితం అంటూ చేశారు తప్ప ఆ ఫేడర్ కెనాల్ పనులు ఎక్కడికక్కడ అస్తవ్యస్తంగానే వదిలేసినటువంటి పరిస్థితి గతంలో కూడా మేము ఇన్స్పెక్షన్ చేసినప్పుడు కూడా మరి చిన్నపాటి వంద క్యూసెక్లు నీరు వస్తే గండి పడిపోయే ప్రమాదం ఉందన్నాం అదే నిన్న గండి పడినటువంటి పరిస్థితి దాంతో ఫేడర్ కెనాల్లోకి నీరు చేరి మరి ఏదైతే ఒకటి రెండు గ్రామాల్లో కూడా నీళ్లు ముంచెత్తడం అదేవిధంగా ఆ ఫేడర్ కెనాల్లో నీరు ఏదైతే మన టన్నెల్ వన్ అండ్ టన్నెల్ టూ వెల్లుగొండ ఏదైతే ఉందో ఆ టన్నెల్ వన్ టూ కూడా ఆ ఫేడర్ కనల్ నుంచి బ్యాక్కి వాటర్ అంతా కూడా టన్నెళ్ళకి దగ్గర దగ్గర తొమ్మిది కిలోమీటర్ల వరకు కూడా ఆ టన్నెళ్ళకి వాటర్ పోవడం కూడా గుర్తించడం జరిగింది తద్వారా వెను వెంటనే ఎవరైతే అక్కడ రెండు వందల యాభై మంది కార్మికులు కూడా టన్నెల్ ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి మరి వాళ్ళను కూడా పడవల ద్వారా తరలించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ అధికారులు కూడా స్పష్టంగా ఎందుకంటే వెలిగొండ ప్రాజెక్ట్ అనేది మనకి అత్యంత అవసరమైనటువంటి రేపు రెండు వేల ఇరవై ఆరుకి పూర్తి చేయాలనేటువంటి ప్రాజెక్టు కాబట్టి మళ్ళీ ఇమ్మీడియట్లీ ఏదైతే ఆ యొక్క టన్నెల్స్ లోకి వచ్చినట్టు వాటర్ని అంతటినీ కూడా మళ్ళీ డీవాటరింగ్ చేసి ఇమీడియట్లీ మళ్ళీ ఆ పనులు కూడా మనం వెంటనే చేపట్టేట విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఏదైతే ఉత్తరాంధ్రలో కూడా పర్టికులర్గా ఏదైతే వర్షాలు కురుస్తున్నటువంటి వర్షపు నీరంతా కూడా బహుదాకి రావడంతో అక్కడ కూడా కొంత వరద పరిస్థితి ఉంటే దాన్ని కూడా అక్కడ కంట్రోల్ చేసుకుంటూ అక్కడ అధికారులు కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదో ఈ వేళ అధికారులు కూడా స్పష్టంగా ఆదేశాలు ఇస్తూ ఉన్నాం మన ఇరిగేషన్కి సంబంధించి ఎక్కడైతే చెరువులకు కానీ కాలువలకు కానీ డ్రైన్స్ కానీ ఎక్కడైనా గండ్లు పడితే మరి టీ ట్వంటీ సెవెన్ అకౌంట్ ఏదైతే మరి కలెక్టర్కి ఏదైతే మనం ముఖ్యమంత్రి గారు నిధులు ఇచ్చారో దానిలో భాగంగా అటువంటి అత్యవసర పనుల కింద అనుమతులు తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఆ గండ్లు పొడిచేటువంటి కార్యక్రమం కూడా ఎందుకంటే మళ్ళీ మీరు ఎస్టిమేషన్ వేసి ఇరిగేషన్ శాఖ పంపించి పాలనానుమతి తీసుకుని పనిచేయడం కాకుండా ఇమీడియట్లీ అక్కడ కలెక్టర్స్ అనుమతులు తీసుకుని అత్యవసర పనుల కింద వాటిని కూడా పూర్తి చేయమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి నిన్నటి వరకు నిండు కుండల్లా మరి జలకల్ తుట్టుపడేటువంటి జలాశయాలు అటువంటి స్థితిలో అనుకోనిటువంటి ఫ్లడ్స్ ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినప్పటికి కూడా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనలతో ఎప్పటికప్పుడు ఇన్ఫ్లో అవుట్ఫ్లో క్యాలిక్యులేట్ చేసుకుంటూ వాటర్ మేనేజ్మెంట్ చేశాం కాబట్టి కొంతమేర ఈ ఇంత పెద్ద తుఫాన్ నుంచి కూడా కొంతమేర ఈ ప్రాజెక్టులు కానీ రిజర్వాయర్లు కానీ కొంతమేర రక్షించుకోగలిగాం ఖచ్చితంగా రాబోయేటువంటి రెండు మూడు రోజులు కూడా అధికారులను కూడా తీరం దాటిందని ఎక్కడ కూడా నిర్లక్ష్యంగా లేకుండా రాబోయే రెండు మూడు రోజులు కూడా అలర్ట్గా ఉండమని చెప్పేసి కూడా అధికారులు కూడా ఆదేశించడం జరిగింది